చేసుకున్నటువంటి ఎడ్ల యజమానులు డ్రాలో పాల్గొనడానికి సిద్ధంగా ఉండాలి బాబు. మొదటి పేరుగా నమోదు
18?
మొదటి పేరుగా నమోదు చేసుకున్నటువంటి ఎస్బీఆర్ బుల్ షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం జిల్లా వారు డ్రాలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఎవరు లేదు, మనం చాలా చాలా మనది. ఎవరు వచ్చే తర్వాత కదా వాళ్ళకి.
అన్నా, ఒక్క నిమిషం.
మనం చాలా కనుకనే.
అవు, ప్రతి ఒక్కరికి ఎద్దుల యజమానులకు విజ్ఞప్తి చేస్తున్నా.
5 నిమిషాలు ఉన్నాగానే రావడానికి కొట్టుకాడికి
సమయం చాలా,
క్యాన్సలే.
జతలు ఎక్కువగా వచ్చాయి కాబట్టి ఎవరి గుడారాల దగ్గర అక్కడే కాడి కట్టుకుని పూజా కార్యక్రమాలు నిర్వర్తించుకుని ఇక్కడనే ప్రవేశపెట్టవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మొదటి పేరుగా నమోదు చేసుకున్నటువంటి ఎస్బీఆర్ బుల్ షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం జిల్లా డ్రాలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
అన్నా, ఈడ మైక్ మైక్ తీసుకో. నువ్వు కొంచెం జరగనా అది.
16.
ఏ నారాయణపురం వాళ్ళకు 16వ నెంబర్.
రెండో పేరుగా నమోదు చేసుకున్నటువంటి శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా.
ఎంతనా?
13. మూడో పేరుగా నమోదు చేసుకున్నటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బిఎన్ఆర్ బుల్స్, కుక్కునూరు గ్రామం.
దాని కరెన్సీ నుంచి అయిపోయా, దాని కరెన్సీ చింటే అయిపోతుంది.
7.
7.
నాలుగో పేరుగా నమోదు చేసుకున్నటువంటి బోల్బండి తిమ్మప్ప స్వామి ఆశీస్సులతో నక్కా గోవింద్ గారు, ఎక్స్ సర్పంచ్, సింగనేడి గ్రామం.
నక్క గోవింద్.
సింగనేడి గ్రామం, రాయచూరు జిల్లా.
ఏం గుడ్డ ఉండే ఇడు.
నక్కా గోవింద్ గారు.
నక్క గోవింద్ 17 లాస్ట్ నెంబర్,
17.
చివరి నెంబర్.
ఐదో పేరుగా నమోదు చేసుకున్నటువంటి ఎండి సద్దాం హుస్సేన్ గారు, మేడుకుంద గ్రామం, ఐజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా.
సద్దాం.
నాలుగు. నాలుగా?
4. ఆరో పేరుగా నమోదు చేసుకున్నటువంటి శ్రీ మద్దిరెడ్డి స్వామి ఆశీస్సులతో వివికేఆర్ బుల్స్, గుమ్మ గోవర్ధన్ రెడ్డి గారు, పిల్లలాపురం గ్రామం, పెద్ద జత. 6.
ఉమా గోవర్ధన్ రెడ్డికి 6వ నెంబర్.
ఏడో పేరుగా నమోదు చేసుకున్నటువంటి శ్రీ మద్ది జనసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వీరం బుల్స్. 3.
3 వీరంబుల్స్ 3.
ఎనిమిదో పేరుగా నమోదు చేసుకున్నటువంటి శ్రీ తిక్కతాత స్వామి ఆశీస్సులతో గుమ్మ కర్రప్ప గారు, కమాండ్ ఎస్సీఆర్ మద్దిరెడ్డి గారు, సింగవరం గ్రామం, బెలగల్ మండలం. 8.
గువ్వ కరేప గారికి 8.
తొమ్మిదో పేరుగా నమోదు చేసుకున్నటువంటి బీవీకేఆర్ బుల్ చిన్న జత, గుమ్మ నిర్విఘ్నారెడ్డి గారు, నిర్విఘ్న అవిఘ్నారెడ్డి గారు.
15. 10వ పేరుగా నమోదు చేసుకున్నటువంటి రాకెట్ల భీమలింగప్ప గారు, పెంచలపాడు గ్రామం, విడపనకల్ల మండలం, ఫ్రమ్ అనంతపురం జిల్లా. 18. 11వ పేరుగా నమోదు చేసుకున్నటువంటి పిచ్చమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు, సర్పంచ్, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా. 2. 12వ పేరుగా నమోదు చేసుకున్నటువంటి శ్రీ నరసమ్మ గారు, పెద్దనాగటూరు గ్రామం, గోనెగండ్ల మండలం. తీసుకో. 14. 13వ పేరుగా నమోదు చేసుకున్నటువంటి ఎన్ రామాంజనేయులు గారు, చర్ల గార్లపాడు గ్రామం. 10. 14వ పేరుగా నమోదు చేసుకున్నటువంటి మెట్ల రామసుబ్బారెడ్డి గారు, రంగాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా. 11. 15వ పేరుగా నమోదు చేసుకున్నటువంటి పి శ్యామ్ సుందర్ రెడ్డి గారు, రామకృష్ణాపురం గ్రామం, తలకొండపల్లి మండలం, రంగారెడ్డి జిల్లా. 1. దయచేసి మీరు ఆలస్యం చేయరాదండి. శ్యామ్ సుందర్ రెడ్డి గారు, రామకృష్ణాపురం వారు దయచేసి మీరు సిద్ధంగా ఉండాలి. 16వ పేరుగా నమోదు చేసుకున్నటువంటి రంగన్న గారు, పులికల్లు గ్రామం, ఐజా మండలం, ఫ్రమ్ జోగులాంబ గద్వాల జిల్లా. 5. 17వ పేరుగా నమోదు చేసుకున్నటువంటి గంగమ్మ తల్లి ఆశీస్సులతో బోరెడ్డి విష్ణు మోక్షితారెడ్డి గారు, ఉయ్యాలవాడ గ్రామం. 9. జయచితి జనం. 12.
దేవుని చిట్టి 12.
దయచేసి డ్రాలో మొట్టమొదటి జత పి శ్యామ్ సుందర్ రెడ్డి గారు, రామకృష్ణాపురం గ్రామం, తలకొండపల్లి మండలం, ఫ్రమ్ రంగారెడ్డి జిల్లా వారు దయచేసి మీరు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మేము అనౌన్స్ చేస్తున్న ఒక్క నిమిషం వ్యవధిలో మీ జతను కోర్టులో ప్రవేశపెట్టవలసిందిగా మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం.